చల్లట్లు లేదా పుల్లట్లు మీలో ఎంతమందికి తెలుసు? మీ ఇంట్లో మీరు వెన్న తీసిన మజ్జిగను ఎలా ఉపయోగిస్తున్నారు? నేనైతే చక్కటి చల్లట్లకి, అదేనండి పుల్లట్లు, అలాగే స్మూత్గా ఉండే చపాతీలు చేయబోతున్నాను. ఏంటి వెన్నపూసతో తీసిన మజ్జిగతో చల్లట్లు స్మూత్ చపాతీ ఎలా చేస్తున్నాను అనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మొదటిగా ఇలా వెన్నపూస తీసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. ఇలా వెన్నపూస తీసిన మజ్జిగ ఏదైతే ఉంటుందో చూస్తున్నారు కదా, ఇదేనండి మన చల్లట్లకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇప్పుడు దీంట్లో రేషన్ బియ్యం ఉంటాయి కదండి, దానికి పట్టేటట్లు మీ దగ్గర ఎంత మజ్జిగ అయితే అంత, నేనైతే 1.5 గ్లాసు పోస్తున్నాను అనమాట. వీటిని చక్కగా కడిగేసేసుకోండి 2-3 సార్లు. తర్వాత ఇలా వాటర్ వార్చి ఆ మజ్జిగలో ఇవి వేసేసేయాలి. చూస్తున్నారు కదా, నీళ్ళతో కాదు, నీళ్లు వార్చేసి ఆ మజ్జిగలో ఇవ్వాలి. ఈ రెసిపీ నాకు మా అత్తమ్మ నేర్పించారు, మా అత్తయ్య గారండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇట్లా వేసుకుంటాం కదా, ఇందులో మెంతులు కొంచెం కొంచెం సగ్గుబియ్యం వేసుకోవాలి. అట్లు మాత్రం సూపర్ టేస్టీ ఉంటాయి, పక్కాగా ట్రై చేయండి. ఇట్లా మూత పెట్టేసి ఇది నానాలండి. నెక్స్ట్ మనం నెయ్యి కాగుతుంది చూద్దరు కానీ, ఇది ఎన్ని రోజులు ఎన్ని రోజులు కాదు, కొన్ని గంటలు నానాలి. మినిమం ఒక 8 అవర్స్ నానాలనే చెప్పాలి. నెక్స్ట్ ఇలా నెయ్యి చూస్తున్నారు కదా, ఇలా నెయ్యి రెడీ అయిపోతుంది మనకి. ఇలా రెడీ అయిపోయినాయని చూడండి, ఇంట్లో చేసుకునేది ఎంత ఫ్రెష్గా ఉంటుందో. వడకట్టేసాం కదా. నెక్స్ట్ ఏంటంటే అందులోనే ఆ గోదావరి అంటారు కదా, మరి మీరేమంటారు, అందులో ఒక గ్లాసున్నర నీళ్లు పోయండి. అవి బాగా మరగనివ్వండి. అసలు వేస్ట్ ఏది పోదు తెలుసండి ఇందులో. ఇలా ఒక గ్లాసు నీళ్లు వేసి మరిగిన తర్వాత దాన్ని కూడా మనం స్టెయినర్తో వడకబెట్టేసుకోవాలి. ఈ వాటర్ చపాతీ పిండిలోకి ఎంత స్మూత్గా ఉంటాయో తెలుసా. ఇందులో కూడా నెయ్యి వస్తుందండి, చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఆ జిగురు కూడా మనకి తెలుస్తుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా వాడచ్చు ఈ వాటర్ని. అంటే ఈరోజు మేము చపాతీ చేయలేమంటే రేపో ఎల్లుండో చేసుకున్నప్పుడు కూడా వాడచ్చు. స్టెయినర్తో ఇలాగా చక్కగా వడగట్టేసుకోండి. ఆ పైన మీకు ఆ నురగ కనిపిస్తుంది చూశారు, అది నెయ్యేనండి. ఫ్రిడ్జ్లో పెడితే అది పైకి తట్టలా వచ్చేస్తుంది అనమాట. దాన్ని మనం తొందరగా వాడేసుకోవాలి. ఈ వాటర్తో చపాతీ చేస్తే చాలా స్మూత్గా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా, మనకి వాటర్ రెడీ అయిపోయింది. మనం వేస్ట్ చేయకుండా చూసారా, దాన్ని రీయూస్ చేస్తున్నాం మనం. ఇలా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చపాతీ అయితే నా స్టైల్లోనే, చల్లట్లయితే మా అత్తయ్య గారు నేర్పించారు. ఇప్పుడు కొంచెం మైదా, నేను గోధుమ పిండి రెండూ తీసుకున్నాను అనమాట. సరిపడ్డా సాల్ట్ వేసి చపాతీ ముద్ద ఎలా కలుపుతామో మీ అందరికీ తెలిసిందే.
ఈ వాటర్ మొత్తం అందులో వేసి కలిపేసుకోవాలి. నమ్మరండి, నోట్లో వేసుకుంటే చపాతీ కరిగిపోతుంది అంతే. నిజంగా ట్రై చేయండి, ఓకేనా? ఇలా చక్కగా కలిపేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండోది, మనకి ఒక 8 గంటలు నానాలని చెప్పాను కదండి, అది నానాలి. నానిన తర్వాత మనకి అట్లు బాగా వస్తాయన్నమాట. నేను మీకు వీడియోని ఒక 7 మినిట్స్లో చూపిస్తున్నాను, కానీ నాకు ఇక్కడ చాలానే టైం పట్టిందనమాట. చూసారా, చక్కగా ముద్ద రెడీ అయిపోయింది. దీన్ని కాసేపు మనం మూత పెట్టి పక్కన పెడదాం. చూసారా, ఇప్పుడు కాసేపటికి ఎంత చక్కగా ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు చపాతీలు వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. మంచి కర్రీతో స్టఫ్ చేసుకోండి. క్యారెట్ ఎగ్ కర్రీ దీంట్లోకి మేము యూస్ చేసాము, మీకు చూపించలేదు, కానీ చాలా బాగుంది. ఈసారి అది కూడా చేస్తాను. మా వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ చూస్తున్నారు కదా, నానిపోయాయండి. 8 అవర్స్ వరకు నానిపోయాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లోకి తీసుకొని మనం చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ అట్లు చాలా బాగుంటాయి, ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. Thank you అత్తయ్య గారు, నాకు ఒక మంచి రెసిపీ చూపించారు. మా వారికి అట్లంటే చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియచేయండి, ఎందుకంటే టేస్ట్ చేసిన తర్వాత మీకు నచ్చకుండా అస్సలు ఉండవన్నమాట. ఇది కూడా హెల్దీ ఫుడ్డేనండి, ప్రోబయోటిక్ ఇందులో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మజ్జిగ మనకి పులుస్తుంది కదా. ఇప్పుడు చూసారు కదా, ఇలా మనం గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని అట్టు వేసుకుంటే ఉంటుందండి ఆ టేస్టు చెప్పలేమన్నమాట. నేను ఇలా గ్రైండ్ చేసిన తర్వాత నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మార్నింగ్ తీసాను. అంటే వెంటనే వేసుకోకూడదు, అది కొంచెం నానితే బాగుంటుంది. వెంటనే వేసుకున్నా బాగానే ఉంటాయి, కానీ నానితే ఇంకొంచెం పులిస్తే ఇంకా బాగుంటుంది. అందుకే దీనికి పుల్లట్లు అని పేరు వచ్చిందనమాట. వెనకట్లో బాగా తినేవారండి వీటిల్ని. కావాలంటే మీ పెద్దవాళ్ళని అడిగి చూడండి. అండ్ నెక్స్ట్ మనం సాల్ట్ వేసి కలిపేసుకున్నాం కదా. ఇదిగోనండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, కొంచెం అల్లం కూడా తురిమి వేసుకుంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఎక్కువ ఆయిల్ ఏం పెట్టదు, నాకైతే కొంచెం ఎక్కువ పడింది అనుకోండి, ఒక్క 2-3 డ్రాపులు చాలు ఆయిల్. ఇలా అట్టు వేసుకొని ఆ పైన జీలకర్ర చల్లుకొని, చూస్తున్నారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి తిరగేస్తే ఉంటుందండి అది. ముందు వెనక కాలి. దీనికి అల్లం చట్నీ అయినా మీకు ఇష్టం, ఏ పచ్చడైనా. మాకైతే అల్లం పచ్చడికి సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. మీరు ఏ చట్నీతో అయినా యూస్ చేయండి, తినండి, అస్సలు టేస్ట్ వదలలేరనమాట.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అసలు ఇదిగో చూస్తున్నారు కదా, అల్లం పచ్చళ్ళలో మేము కొంచెం బెల్లం ఎక్కువ వేసుకుంటాము. మా వారికి ఇది కొంచెం తీపి తక్కువకి వేరే తీసేస్తా. చూడండి, ఆ ముక్క తీస్తుంటే ఎంత సాఫ్ట్గా ఉంటుందో, నోట్లో పెడితే కరిగిపోతుందంటే నమ్మరు. మీరు ట్రై చేసి నాకు చెప్పండి. నేనైతే ఒక్క ముక్కతో సరిపెట్టలేనండి, మొత్తం తినేస్తాను. చూస్తా ఉండండి. వామ్మో, అసలు ఎంత బాగుందో మాటల్లో చెప్పలేం. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి చల్లట్లు పుల్లట్లు. అలాగే ఆ నెయ్యిది కూడా చూశారు కదా, వాటర్ ఎలా తీసి మనం చపాతీ చేసుకున్నామో. Okay, thank you, bye bye. Please subscribe, మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేయడం. Thank you, tata, bye bye.